వేసి కాలీఫ్లవర్ బంగాళదుంప ఆవిరి ఫ్రై. కాలీఫ్లవరు ఒక పువ్వులో సగం ముక్క అండి, రెండు బంగాళదుంపలు, పెద్దవి రెండు బంగాళదుంపలు, చిన్నవి రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, చిన్న టమాటాలు రెండు తొక్క తీసి పెట్టుకున్నానండి, చిన్న టమాటాలు రెండు. ఇప్పుడు తయారు చేయ విధానం చూపిస్తాను. వేడెక్కిందండి, సరిపడా ఆయిల్ వేస్తానండి. ఫ్రైకి ఆవిరి ఫ్రై కదా, సరిపడా ఆయిల్. ఫ్రై కాబట్టి కాస్త ఎక్కువే పడుతుంది. ఇది శనగ నూనె అండి. ఆయిల్ వేడెక్కింది, పోపు వేద్దామండి. పోపు చిట్పట్లాడాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఇప్పుడు కాలీఫ్లవర్ వేసుకుందామండి. ఆ ఉల్లిపాయలు కాలీఫ్లవరు ఆలుగడ్డతో వేగిపోతుందండి. బంగాళాదుంప, అర స్పూన్ పసుపు. ఈ టైంలో టమాటా వేసుకుందాం. టమాటా వేసి ఇలా అన్నీ దీని మీద వేసేసాం టమాటాని. అందుకే మంట తగ్గించి మూత పెడదాం. టమాటా మగ్గిపోయిందండి, మూత పెడదాం. అది ఆవిరితోటి అలా బాయిల్ అవ్వాలండి. తర్వాత ఉప్పు కారం వేద్దాం. దుంప మెత్తబడింది, కాలీఫ్లవర్ కూడా మెత్తబడింది. ఇప్పుడు కారం మసాలాలు వేసుకుందాం. ఒక స్పూన్ కారం, వన్ అండ్ హాఫ్ స్పూన్ వేద్దాం, సరిపోతుంది, చప్పగా ఉంటుంది.
ధనియాలు జీలకర్ర పౌడర్ ఒక స్పూన్, సాల్ట్ ఒక స్పూన్, వేగిందా లేదా? వేగుతుంది. బయట బాగా వర్షం పడుతుందండి. చూడండి, టమాటా తొక్క తీసేయడం వల్ల ఎక్కడ టమాటా కనిపించదు, మొత్తం ఇందులో మెల్ట్ అయిపోద్ది ఏకంగాను, ఏమి ఉండదు, మసాలాతో కలిసిపోద్ది. అదే తొక్క తీయకుండా వేసామనుకోండి చల్లదినిగా కనిపిస్తుంది. తొక్కతో తినడం అంత మంచిది కూడా కాదండి. ఆవిరి ఫ్రై కాబట్టి అలాగ ఆవిరి మీదే ఉడకాలండి. ఉంచేద్దాం కొంచెంసేపు మూత పెట్టి, మొత్తం మసాలా పడుతుంది. అయిపోయిందండి ఆలుగడ్డ బంగాళదుంప ఫ్రై. దీనికి ఇప్పుడు కాస్త మసాలా వేసి దింపేద్దామండి. గరం మసాలా అయిపోయింది. లాస్ట్లో కాస్త గరం మసాలా వేసి దింపేద్దాం. అయిపోయిందండి. చాలా బాగా వచ్చిందండి టేస్ట్, చాలా టేస్టీగా ఉంది. ఫ్రై కూడా బాగా అయ్యింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం.